శ్రీశైల మహాక్షేత్రంలో ఈ నెల పంతొమ్మిది నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఏపీ మంత్రుల బృందం శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినం కావడంతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున గడిచిన కాలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీశైలం అమ్మ స్వామి వారికి మంత్రి స్థాయిలో కానీ స్థానిక ఎమ్మెల్యేలు స్వామి వారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించేవారు. అయితే ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో స్వయంగా ఏపీ సీఎం చంద్రబాబు అమ్మవారికి ఈ నెల ఇరవై మూడున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు శ్రీశైలం రావడం రాష్ట్రానికి శుభ సూచకంగా అర్చకులు, వేద పండితులు, స్థానికులు, అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా భక్తుల ఏర్పాట్లు, శ్రీశైల దేవస్థానం అభివృద్ధి, భద్రత పరమైన అంశాలపై ఏపీ మంత్రుల బృందం శ్రీశైలంలో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. నేడు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో జిల్లా అధికారులు, మంత్రులు పయ్యావుల కేశవ్, ఆనం రామ నారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, హోంశాఖ మంత్రి అనిత, ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డిలతో పాటు Srisailam M L A Budda Rajasekhara Reddy, M P Sabari, Nandyal collector Rajakumari, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లాలో ఉన్నత స్థాయి అధికారులు సమావేశంలో హాజరు కానున్నారు.
అందుకని ఈసారి అక్కడ సపరేట్ గా టూ కార్టన్స్ నేను బ్యారికేడ్ పెడతాను మెష్తో.
మనం ఈసారి తొమ్మిది గంటల నుంచే శివ శివస్వామిని లోపలికి తీసుకొని కూర్చోబెట్టేస్తాం సార్.
అందుకని ఈసారి అక్కడ సపరేట్ గా టూ కార్టన్స్ నేను బ్యారికేడ్ పెడతాను.
లోపల వెళ్ళిపోయినట్టు మనకు జామ్ అయిపోతుంది.
వాళ్ళు వెళ్ళి అట్లా వాళ్ళు ఏం చేస్తారంటే
అది లాస్ట్ ఇయర్ కూడా మనీ ఇష్యూ వచ్చింది, మాకు క్రెడిట్ అవ్వాలి మేము పని చేసిన తర్వాత. ఈసారి ప్రయర్గా మా ఫారెస్ట్.
సార్, రెండు రెండు ప్రాబ్లమే ప్రాబ్లమే రెండు రెండు ప్రాబ్లమే సార్.
ఈ రెండు ఈ ఆస్పిషియస్ డేస్ కి మనకు రిక్వైర్మెంట్ ఉంది, మీరు కోఆపరేట్ చేయండి.
ఎస్ సార్.
అది
అంటే మా అది మా లెవెల్లో డెసిషన్ తీసుకునేది కాదు సార్.
అది అదే ఈ రెండు ఈ ఆస్పిషియస్ డేస్ కి మనకు ఆయన దగ్గర
ఎస్ సార్, రెండు రెండు ప్రాబ్లమే ప్రాబ్లమే రెండు రెండు ప్రాబ్లమే కాదు సార్. సార్, ఇప్పుడు వెలుగోడు నుంచి
ఒక్క నిమిషం ఉండండి.
హట్ అయిపోయినారు.
శివాజీ గోపురం కింద కింద డోర్ ఉంది సార్.
బ్యాడ్జ్ లాగా దొరుకుతారు.
తర్వాత సార్ ఇవన్నీ అయిపోయిన తర్వాత లడ్డు కౌంటర్ దగ్గరికి ఒకటేసారి వచ్చి పడతారు.